Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి, వ్లాగ్ ఏంటని చూసే ముందు అసలు ఏంటండి బాబు బెదిరిచ్చేస్తున్నారు అంటే మీ హౌస్ కన్స్ట్రక్షన్కి ఎంత అయింది, ఇంటీరియర్ వర్క్కి ఎంత అయింది చెప్పండి సిస్టర్ అని చెప్పేసి పాపం 2-3 సార్లు అడిగారు. ఇంకా హోమ్ టూర్ చేయమని కూడా అడుగుతూనే ఉన్నారు. నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి నేను చెప్తూనే ఉన్నాను. హోమ్ టూర్ చేయమనేసి మీరు కూడా అంటే కొంతమంది అడుగుతూనే ఉన్నారు. సో హోమ్ టూర్ విషయానికి వస్తే కొంచెం బెడ్ అదంతా తీసుకోలేదు కదండి. సో అంతా తీసుకున్న తర్వాత కంప్లీట్ హోమ్ అయిన తర్వాత చేద్దాము అనేసి నేను అనుకుంటున్నాను. బట్ మీరేమో హోమ్ టూర్ చేయండి చేయండి, నేను ఇది కూడా చెప్పేశాను అనమాట కామెంట్లోనే. బట్ అయినా కూడా అడుగుతున్నారు. సో ఇలా అయితే కొంచెం మీకు ఒక క్లారిటీ వస్తుందని చెప్తున్నాను. అండ్ ఇంకా కన్స్ట్రక్షన్కి ఎంత అయింది అనే దానికి వస్తే నాకు ఇంటీరియర్కి ఎంత అయిందని కరెక్ట్గా తెలుసు కానీ బట్ కన్స్ట్రక్షన్కి ఎంత అయింది అనేది కరెక్ట్గా తెలియదు అనమాట. సో అది ఇంకా కొంచెం మా వారిని తెలుసుకొని అడిగి అడిగి తెలుసుకొని మీకు కూడా క్లియర్గా చెప్దాము అనేసి కొంచెం ఆగాను. బట్ అప్పటి వరకు నాకు టైం ఇవ్వట్లేదు అనమాట. మీరు చెప్పకపోతే అన్సబ్స్క్రైబ్ చేస్తానని చెప్పేసి బెదిరించేస్తున్నారు. సో అన్సబ్స్క్రైబ్ అంటే మీకు జెన్యున్గా వ్లాగ్స్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లేదంటే బలవంతాన చూడాల్సింది ఏం లేదు కదా. బట్ నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఓకే అంటే యూజ్ అవుతుంది, మాకు యూజ్ అవుతుంది చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో షూర్లీ నేను నెక్స్ట్ వ్లాగ్లో కన్స్ట్రక్షన్కి ఎంత అయింది అనేసి చెప్తాను. యాక్చువల్లీ ఈ వ్లాగ్లోనే చెప్తాం అనుకున్నాను, బట్ నాకే కరెక్ట్గా తెలియలేదన్నమాట. సో అందుకే తెలుసుకొని నెక్స్ట్ వ్లాగ్లో అయితే షూర్గా మీకు చెప్తానండి. సో కొంచెం టైం ఇవ్వండి అబ్బా అప్పటి వరకు, ప్లీజ్ ఏమనుకోకండి. సో అదబ్బా. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే సో ఇంక ఇవాళ వచ్చేసి నైట్ డిన్నర్ రొటీన్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ మీషోలో కిచెన్ కోసం అనేసి ఒక డెకరేటివ్ ఐటమ్ తీసుకున్నానండి. సో అది ఇక్కడ చూస్తున్నా అనమాట. ఇదేంటంటే వాల్ హ్యాంగర్ ఒకటి తీసుకున్నాను. అదిగోండి, అది హ్యాండ్ మేడ్ ఓవెన్ అనమాట. చేత్తో అల్లింది, చాలా బాగుందన్నమాట. నాకు ఎందుకో చూడగానే మంచిగా అనిపించింది. కాకపోతే నేను చూసింది ఏంటంటే వాడు వుడ్ కలర్ ఇవ్వడం ఏంటంటే కొంచెం గోల్డ్ కలర్ లో ఇచ్చాడు, బట్ ఇక్కడ రావడం వైట్ కలర్ వచ్చింది. అండ్ ఒకటి ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా డీర్స్వి అలా ప్లాంట్ స్టాండ్స్ లాగా తీసుకున్నాను. మెటల్ గోల్డ్ తో మనకు అలా గ్లాస్ బౌల్ కూడా వచ్చిందండి. కొంచెం వాటర్ వేసి మనీ ప్లాంట్ అట్లా పెట్టుకుందాం అని చెప్పేసి అవి తీసుకున్నాను అనమాట. కిచెన్ లో పెట్టుకుందాము సైడ్ కనేసి. అండ్ ఇంకా హుక్స్ తీసుకున్నానండి. హుక్స్ అసలు లేవన్నమాట ఇంట్లో. సో సడన్ గా ఏమన్నా హ్యాంగ్ చేసుకోవాలన్నా కూడా హుక్స్ లేవు. కాకపోతే ఇవేంటంటే సాఫ్ట్ సర్ఫేస్ పైన మనకి స్టిక్ అవుతాయి అన్నమాట. సో నేనైతే అవి తీసుకున్నాను. 40 పీసెస్ వచ్చాయి. 120 రూపీస్ 130 రూపీస్ పడింది. సో పర్లేదు అనిపించి తీసుకున్నాను అనమాట, దేనికన్నా సడన్ గా యూజ్ అవుతాయి అనేసి. సో ప్రస్తుతానికైతే ఇదిగోండి హ్యాంగర్ ని ఇక్కడ హ్యాంగ్ చేశాననమాట.
తన ఆకలికి ఆకలించి నీరబడిన ఖచ్చితంగా తను ఈ కంటైనర్ విషయంలో లోపించాడు.
అది విండో దగ్గర ఏంటంటే నాకది కొంచెం వైడ్‌గా అనిపిస్తుంది.
మనుషులు అతి క్రూరంగా చంపి ఆకుతావు మళ్ళీ వచ్చాను.
ఏదో వెల్తీగా అనిపిస్తుంది.
మౌగ్లీ కోసం ఒకటి దాని కోపంతో రగిలిపోతుంటాడు.
సో, అందుకనేసి నేను ఇది తీసుకున్నాననమాట.
మౌగ్లీ విషయంలో ఏం చేయించడం మర్చిపోయావా? వాడు కొట్టేయడానికి తను ఏం చెప్పాడు? తప్పకుండా ఏదో ఒక రోజు తను కోరుకుంటానని చెప్పాడు.
సో, నాకైతే అక్కడ సెట్ చేయాలనిపించింది.
చెప్పినట్లుగా.
సో, అక్కడ మరి బానే ఉందా? లేదంటే పక్కన ఎక్కడన్నా సెట్ చేయమంటారనేసి మీరు కూడా ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వండి. సో, అక్కడ మెయిన్‌లీ విండో కోసమే తీసుకున్నా. అక్కడ ఏదో కొంచెం వెల్తీగా ఉంది అని చెప్పేసేసి. అది కొంచెం పెద్దగా కనిపిస్తుందండి. అందుకనేసి నాకక్కడ సెట్ చేయాలనిపించింది. ఇందాక హుక్ తీసుకున్నాను కదా! అది అవేంటంటే టైల్సే కదా! సో, దానికి మంచిగానే స్టిక్ అయింది కానీ, బట్ ఎక్కువ వెయిట్ అయితే ఉండదండి. అంటే నార్మల్‌గా ఏమన్నా గరిటెలు అలాంటివి అయితే ఓకే. కానీ, బట్ కొంచెం ఎక్కువ వెయిట్ అనుకోండి. సో, మరి అది ఆర్టిఫిషియల్ ప్లాంట్ కొంచెం వెయిట్‌గానే ఉంది. మరి నాకు తెలిసి ఉండిద్దో, ఉండదో చెప్పలేను. బట్ ఇన్ కేస్ ఉండకపోతే అది విండో ఉంది కదా! సో, దానికొక మేక అలా కొట్టేసి అక్కడన్నా హ్యాంగ్ చేస్తాను. సో, ప్రస్తుతానికైతే అలా పెట్టేసాననమాట. సో, అదండి నేను తీసుకున్నవైతే అవి. సో, అదనమాట. ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్‌లోకనేసి చిక్కుడుగాయలైతే ఒలుస్తున్నాను. ఇవొచ్చేసి మన గార్డెన్‌లోవన్నమాట. కింద అత్తయ్య అయితే ఇచ్చారు మార్నింగ్. ఇప్పుడు సీజన్ కదా! సో, బాగున్నాయన్నమాట కాయలైతే. ఇంకా అత్తయ్య కొన్ని కాయలైతే ఇచ్చారనమాట మార్నింగ్. ఇంకిప్పుడు నైట్ డిన్నర్‌లోకైతే ఇవి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రైస్ కాకుండా కొంచెం చపాతీ అలా చేద్దాం అనుకుంటున్నా. పిల్లలు ఇంకా చపాతీ చేయమనేసి అడుగుతున్నారు. పిల్లల కంటే ఫస్ట్ మా వారనమాట. సో, ఏదైనా సరే ఎక్కువ చపాతీ అంటే చాలు ఇక అస్సలు వద్దనరనమాట. ఈవెన్ పిల్లలైనా నాకు కూడా ఏంటో చపాతీ అంటే ఇంక వెంటనే అది అంటే చెయ్యాలి కాదనట్లేదు కానీ చపాతీ అనేసరికి ఓకే చేసేద్దాం ఏముంది అనిపించేస్తుందనమాట ఈ మధ్య. ఇంక పిల్లలు కూడా చపాతీ అంటే చపాతీయా అని చెప్పేసి చాలా ఎక్సైట్ అవుతున్నారు. మరెందుకో తెలీదు కానీ వాళ్ళు కూడా చపాతీ అనేసరికి చాలా ఎక్సైట్ అవుతున్నారనమాట. సో, ఇంకా వాళ్ళు తింటే చాలు కదా! ఇదేమి అన్‌హెల్తీ కాదు, హెల్తీయే కదా! సో, ఇంక అందుకనేసి ఇంక మా వారు కూడా ఇంకా రోజు చపాతీయే చేయొచ్చు కదా అనేసి అడుగుతున్నారు. అమ్మో! రోజు అంటే నా వల్ల కాదు, బట్ చూద్దాంలే అనేసి ఇంక నేను చెప్పాననమాట. తనైతే నాకు రోజు చపాతీయే చెయ్యి, మీరేమన్నా తినండి అంటున్నారు. నేనైతే అసలు పెద్దగా తినట్లేదు. బట్ చూద్దాం ఇక నుంచి. కాకపోతే చపాతీ అనేసరికి అంటే ఏమన్నా టిఫిన్స్ అట్లా నైట్ టైము టిఫిన్స్ అట్లా చేసినప్పుడు ఇంక అన్నం వండుకోవట్లేదా, టిఫిన్ ఏ మూలకొస్తది అనుకుంటున్నారు. కానీ అవే ఇష్టంగా తింటున్నారండి వీళ్ళు. దోసలైనా, లేదంటే ఏమన్నా సేమియా ఉప్మా చేసినా, చపాతీ చేసినా అన్నం తిన్నంత సారీ అవి తిన్నంత ఇంట్రెస్ట్‌గా అన్నం తినట్లేదు. అవే చక్కగా తింటున్నారు. ఈవెన్ మా వారైనా కూడా. కానీ మా అమ్మేమో ఊరుకోవట్లేదండి. అమ్మ ఇంకా మామయ్య గూడా చక్కగా అన్నం పెట్టొచ్చుగమ్మా అనేసి అంటా ఉన్నారు. ఓకే. అన్నము ఓకేలే కానీ బట్ పిల్లలు కూడా ఏవి ఎక్కువ ఇంట్రెస్టింగ్‌గా తింటే మనం అవే పెట్టాలి గదా! సో, ఫైనల్లీ అన్నమే కొంచెం కడుపు నిండుద్ది అనే ఫీలింగ్ అనమాట.
సో, అదనమాట. కానీ నాకైతే పిల్లలు ఏది ప్రిఫర్ చేస్తే నేను మోస్ట్‌లీ అదే పెట్టేస్తానండి. సో, అది ఇంక అక్కడైతే చెప్తా కర్రీ అయితే ఎక్కడెక్కడికో వెళ్ళిపోయింది ప్రాసెస్ అంతా కూడా. ఏం లేదు, ఫస్ట్ నార్మల్‌గా పోపు పెట్టేసుకొని తర్వాత ఉల్లిపాయలు అవి వేసుకున్నాను, పచ్చిమిర్చి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలైతే వేసుకున్నాను. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసాననమాట. ఇంకా అవైతే కొంచెం ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా పక్కనొచ్చేసి కడాయిలో వేసింది కదండీ! అదొచ్చేసి చికెన్ అనమాట. సో, చికెన్ మొన్న ఎందుకు ఉంచుతానో తెలీదు కానీ ఎవ్రీ సండే గూడా కొంచెం అయితే ఉంచుతానండి. అంటే సండే చికెన్ తెచ్చుకున్నప్పుడు అందులోంచి కొంచెం తీసి ఉంచుతా అనమాట. ఒక్కొక్కసారి అది నైట్ డిన్నర్‌లోకి యూజ్ అవుతది. ఏదన్నా రెసిపీ చేయడానికి, లేదంటే ఈవినింగ్ స్నాక్ టైమ్‌లో ఉపయోగపడతది. అలా నాకేదో ఒక విధంగా ఉపయోగపడతది వీక్ డేలో అని చెప్పేసేసి కొంచెం అయితే ఉంచేస్తాను. సో, ఇంక ఇవాళ ఎటు చపాతీ చేస్తున్నాను. ఇవాళ ఆల్రెడీ థర్డ్ డే, అంటే ఇది వెడ్నెస్‌డే రోజున వ్లాగ్ అనమాట. ఇంకెక్కువ రోజులు ఉంచడం ఎందుకులే అని చెప్పేసేసి ఇంక ఇవాళ పిల్లలు తింటారులే అనేసి చపాతీతో పాటు అలాగా చికెన్ ఉంటే అది ఆల్రెడీ ఉప్పు, పసుపు, కారం, కొంచెం నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేశాననమాట. అది డైరెక్ట్‌గా ఇంకా ఆయిల్‌లో వేసేసి అలా ఫ్రై చేస్తున్నాను. జస్ట్ ఫ్రై, ఇంకా ఏమి చేయట్లేదనమాట. చాలా బావుంటుంది తందూరి లాగా కొంచెము బాగా ఫ్రై అయ్యి ఉంటుంది గదా! సో, అలాగా ఇంకా అక్కడైతే చికెన్ ఫ్రై అవుతుంది. అలాగే ఇంకా కర్రీ కూడా అవుతూ ఉంది. ఈలోపైతే ఇక్కడ గోధుమ పిండి కలిపి పెట్టేసుకుంటున్నా అనమాట. ఇది నీడర్ ఉంది కదా నా దగ్గర. సో, ఇంకా అందులోనే గోధుమ పిండి వేసేసి కొంచెం సాల్ట్, వాటర్, కొంచెం ఆయిల్ అంతా కూడా వేసేస్తే చక్కగా ఒక డవ్ లాగా వచ్చేస్తది. ఇంక ఇక్కడైతే చిక్కుడుగాయలు ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటోస్ అయితే వేసానండి. ఒక 4 టమాటాలు అయితే వేసాను. మా ఇంట్లో మా చిన్నోడు నేను టమాటాలు బాగా తింటాము. మా పెద్దోడు తినడు, అలాగే మా వారు కూడా తినరనమాట. కానీ మా చిన్నోడు నేను పచ్చి టమాటాలే తినేస్తాము. మరి మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కామెంట్ చేసేయండి. అంటే నేను కూడా చిన్నప్పుడు <smacks lips> పచ్చి టమాటాలు తినేదాన్ననమాట. అప్పుడు మా అమ్మ వాళ్ళ పొలం వెళ్తే అటు పొలాల సైడు టమాటా <smacks lips> మొక్కలు పెట్టేవాళ్ళండి గట్లు మీద. అవి వస్తూ పోతూ టమాటాలు తింటా తింటా అట్లా అలవాటయిపోయిందనమాట. సో, అలాగా టమాటాలు ఏమో అది బావుంటది. నాకు నచ్చితే తింటాను. మా చిన్నోడికి కూడా నచ్చుతుంది, తింటున్నాడు. ఇంకా అలాగా మేమైతే పచ్చియే తినేస్తాము. ఇంక ఇక్కడైతే గోధుమ పిండి చక్కగా అంటే ముద్దలాగా వచ్చేసింది కదండీ! ఒక బౌల్‌లోకి తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసాననమాట కాసేపు అలాగా. ఇంక ఇక్కడైతే టొమాటోలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసాను. టేస్ట్‌కి తగ్గట్టు కారం కూడా వేసేసి దీన్ని కాసేపు అలా కుక్ చేసుకోవాలనమాట. ఇలా కుక్ అయిన తర్వాత ఫైనల్‌గా ఇక్కడ మసాలా అయితే వేసుకుంటున్నాను. అల్లము, వెల్లుల్లి, చెక్క లవంగాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, ధనియాలనమాట. అన్నిటిల్ని కూడా కొంచెం వాటర్ వేసి ఇట్లాగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో, లాస్ట్‌లో మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బావుంటుంది. స్టార్టింగ్‌లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొచ్చు. బట్ నాకు ఈ చిక్కుడుకాయ కర్రీకి వీటికి లాస్ట్‌లో మసాలా వేస్తేనే చాలా ఇష్టం అనమాట. చాలా బావుంటుంది. భోజనాల్లో తిన్న కర్రీ లాగా ఉంటుంది. అండ్ చపాతీలో కూడా చాలా బావుంటుంది. అందుకే నేను మసాలా అంతా కూడా లాస్ట్‌లో వేసేసాను. అంతే, బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అండి. నేనైతే కొంచెం దగ్గరకు చేశాననమాట. మరీ గ్రేవీలాగా కాకుండా కొంచెం దగ్గరకు చేసేసాను. ఎందుకంటే నైట్‌కే కదా మాకు. సో, పిల్లలు ఎంతో తినరు.
ఇంక నేను మా వారే కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి అలా దగ్గరకు పడే వరకు నేనైతే కుక్ చేశాననమాట. ఇంకా అక్కడ చికెన్ కూడా ఫ్రై అయిపోయింది. లాస్ట్‌లో కొంచెం మిరియాల పొడి చల్లుకున్నాను అంతే. సింపుల్‌గా చికెన్ ఫ్రై కూడా రెడీ అండి. చాలా బావుందనమాట పీసెస్ అయితే. ఇంకా చిక్కుడుకాయ కర్రీ ఏంటంటే ఇంకొకలాగా కూడా చేస్తా. అంటే నార్మల్‌గా పన్నీర్ కర్రీ చేస్తాం కదండీ గ్రేవీ లాగా, అలా కూడా చేస్తాను. బట్ నాకు అలాగంటే కూడా ఇలానే ఇష్టం అనమాట ఎక్కువ చపాతీస్‌లోకి. సో, అందుకని ఈరోజు మసాలా వేసి ఇలా అయితే చేసేసాననమాట. సో, ఇంకా కర్రీ అయిపోయింది. చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చపాతీలు కూడా చేసేసాననమాట. చక్కగా చపాతీలు చేసేసి కౌంటర్ టాప్ అంతా కొంచెం గోధుమ పిండి అది పడుంటే మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. వైప్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత చపాతీస్ కూడా కాలుస్తూ ఉన్నా అనమాట. ఇంకా పిల్లలైతే మా చిన్నోడైతే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడండి. ఇంక పెద్దోడేమో వాడికి ఇంకా టీవీ ఉంటే చాలనమాట. మా చిన్నోడేమో బయట ప్రపంచం చూడాలి, బయట తిరగాలి అన్నట్లుంటాడు. వీడేమో ఇంట్లో ఇంట్లోనే ఉంటాడా, ఆ టీవీని వదిలి, లేదంటే ఏమన్నా డ్రాయింగ్ చేసుకోవడము అట్లా చేస్తాడనమాట. బయటికి పెద్దగా పోడు. వాడేమో ఇక్కడ దగ్గరలో ఉన్న ఇళ్ళ అంటే మాకు చెప్పకుండా కూడా వెళ్ళిపోతాడు. తర్వాత ఇక ఎతుక్కోవాలన్నమాట ఒక్కొక్కసారి. అంటే ఒక అక్క వాళ్ళ ఇంటికే వెళ్తాడులేండి. సో, అట్లా రోడ్డు దగ్గరికి వెళ్ళడం అట్లా చేస్తాడు చిన్నోడు. ఏ కాటికి కూడా వాడికి బయట తిరగాలన్నమాట. వీడికేమో ఇంట్లో ఇంట్లో ఉండి డ్రాయింగ్ వేసుకోవడము, ఆడుకోవడము, టీవీ చూడడము వీడి పని ఇది. వాడైతే అసలు అంతగా టీవీ కూడా చూడ్డు. ఎంతైనా అలానే ఉండాలి. చక్కగా బయట తిరుగుతూ అంత అలా ఉంటేనే బాగుంటది కదా! సో, అదన్నమాట. ఇంక ఇక్కడైతే చపాతీలు కూడా కాల్చేసానండి. కొంచెం కర్రీ వేసేసి ఇంకొంచెం చికెన్ పీసెస్ వేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంక వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా అలాగా టీవీ చూస్తూ తింటున్నారనమాట. ఇంక ఇక్కడ నేనైతే రేపు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కోసం అనేసి ఇక్కడ రాగులు నానపెట్టాననమాట. అంటే ఇడ్లీ కోసం నానబెట్టాను రాగులు. అలాగే ఇంక ఇక్కడ మినపగుళ్ళు అయితే నానబెట్టాను. ఇంక ఇవి మిక్సీ వేసే ముందు కొంచెం అలా ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్న రేషియో వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపగుళ్ళు తీసుకున్నానండి. 1.5 గ్లాస్ వరకు రాగులు అయితే తీసుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ అలాగా నానబెట్టేశాను వీటిల్ని. సో హాఫ్ గ్లాస్ వచ్చేసి మినపగుళ్ళు, 1.5 గ్లాస్ వరకు రాగులు అనమాట. ఇవి మంచిగా నానిన తర్వాత ఒకేసారి వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. నానిన తర్వాత ఇంకా అలాగా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నాను కదండి. సో అలా కాకుండా ఇడ్లీ రైస్ ఉంటాయి కదా, అవైనా కూడా ఒక హాఫ్ గ్లాస్ వరకు నానబెట్టుకోవచ్చు. ఇంకప్పుడు రవ్వ వేసే పని ఉండదు అనమాట. సో ఇలా వేసుకున్నా అలా వేసుకున్నా ఎలా చేసుకున్నా సరే సేమ్ బ్యాటర్తోనే మనం ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, ఇంకా దోశలైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఒకరోజు ఇడ్లీ లాగా వేస్తాను, అండ్ నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా దోశలు వేస్తాను అనమాట. 2 రోజులు ఈ రాగి ఇడ్లీ తినాలంటే మా పిల్లలు తినరు, అందుకని ఒకరోజు అలాగా ఒకరోజు ఇలాగా వేస్తాను. చక్కగా ఎగ్ దోశ, ఆనియన్ దోశ మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. సో ఇదండి. కాకపోతే మనం నార్మల్గా మినపగుళ్ళు ఇడ్లీ రవ్వతో చేసినంత మెత్తగా రావు, కానీ బట్ కొంచెం మెత్తగానే ఉంటాయన్నమాట. మరీ అంత గట్టిగా అయితే ఉండవు.
అంత మెత్తగా రావన్నమాట. సో అదండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వేసాను అనమాట. అక్కడ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. సో అది ఇంకా అలాగా రాగి ఇడ్లీకి పిండి కలిపేసి ఇంకా అలా సైడ్కి పెట్టేసి ఇంక ఇక్కడ నేను కూడా తినేస్తున్నానండి. మా వారు రాలేదు, వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా రారులే అని చెప్పేసి తింటూ ఉన్నాను. లేట్ నైట్లు తినడం నాకు నచ్చదు, మీకు చెప్తూ ఉంటాను కదా. సో ఇంక అందుకనేసి ఇంకా తను రాలేదు, ఇంక అందుకని చెప్పి నేనైతే తినేస్తున్నాను అనమాట ఇక్కడ.
రాసావా? ఏం లెటర్ అది?
వి వి
వియా? మీ స్కూల్లో వి అని చెప్పారా? మా స్కూల్లో వై అని చెప్పారే. వై అని చెప్పారు మా స్కూల్లో. మీ స్కూల్లో ఏం చెప్పారు?
డబ్ల్యూ.
డబ్ల్యూవా? మరేం చెప్పారు మీ స్కూల్లో?
వి why.
Why అనే చెప్పారా? అంతేనా హోంవర్క్ రాసేది? ఏంది ఆడొకటి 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 రత్న తొందరగా అయిపోయిద్దనా? సరిగా రాయి, ఈ లైన్లో కూడా రాయి, దాని మీద రాయి, ఇదిగో ఈ లైన్లో రాయి.
మహారాష్ట్ర మో మా ఏటా రాసి మళ్ళీ రాసి అంతేగా.
ఏదో రాస్తున్నాడు రాయని పాపం ఎంతో కష్టపడి. ఈ లైన్లో కూడా రాయి. అదేం సరిగా రాయి, ఊరంతా రాస్తావే.
ఏంది మాట ఇక్కడ కూడా రాస్తావా?
నా ఎందుకు మిస్ నిన్నే కొడతారు.
టైం అప్పుడే 10 o'clock అయిపోయిందండి. సింక్ నిండా గిన్నెలు అంతే ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు కడగాలో ఏమో. ప్యాక్ చేయాల్సిన ఆర్డర్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో ఈరోజు పడుకునేసరికి 11, 11:30, 11:30 వదిలేండి, ఇవి అయిపోతాయి వెంటనే. సో కొన్ని ప్యాక్ చేయాల్సిన ఆర్డర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అవి మహా అయితే ఒక 20 minutes 30 minutes అలా పడతాయి అంతే. సో ప్రస్తుతానికైతే ఇది గిన్నెలు వాష్ చేసి కిచెన్ క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత ఆర్డర్స్ అయితే ప్యాక్ చేస్తాను. మా వారైతే ఇంకా రాలేదన్నమాట. తింటారో తెలీదు, తినరో తెలీదు. వెళ్ళేప్పుడు మాత్రం తింటాను అనేసి చెప్తారు, వచ్చిన తర్వాత మాత్రం తినరనమాట. తినకపోవాలి, ఇంకా తెల్లారి తనకే పెట్టేస్తాను మళ్ళీ. చపాతీ కాబట్టి తింటారులేండి మార్నింగ్ అయినా కూడా. సో ఇంకా మరి ఇది ప్రస్తుతానికైతే కడగడం అయితే అయిపోయిందబ్బా. సో పావుతక్కువ 11 అట్లా అయితే అవుతుంది టైము. సో అది ఉండేది కొన్ని అయినా కూడా మనకి అటు తిరగడము ఇటు తిరగడము మధ్యలో ఇక సరిపోతుంది. సో స్టవ్ క్లీనింగ్ అంతా కూడా చేసేసాను. ఇంకా జార్స్ అవి మాత్రం అలా పెట్టేశాను అనమాట. అంటే పిండి అవి వేసి ఉంటాను కదా, సో కొంచెం స్మెల్ వస్తాయిలే అనేసి ఇంకా అలా సైడ్కి పెట్టేశాను. వాటిని ఇంకా మార్నింగ్ అయితే లోపల పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు అలానే కొంచెం ఇక్కడ పెట్టేస్తాను, ఇది కూడా క్లీన్ చేసేసి ఇంకా మిక్సీ కొంచెం అలా క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి మిక్సీ కూడా ఇది కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇంకా మా వారైతే రాలేదు, సో తనని కూడా తీసేసి అలా సైడ్కి అయితే పెట్టేశాను. వస్తారో తింటారో తెలియదు, తినరో తెలియదు. బయటకు వెళ్తే వెళ్ళిన ప్రతిసారి కూడా ఫ్రెండ్స్తో తినేస్తారనమాట. ఒక్కొక్కసారి అసలు చెప్పను కూడా చెప్పరు, అంటే వెళ్ళేప్పుడు చెప్పరు అనమాట. నాకేమో తెలియక నేనేం వండేస్తాను, వచ్చిన తర్వాత తినమంటే తినేసాను అని చెప్పేసి అంటారు బయట. ఇంకా అప్పుడు అది వేస్ట్ అయిపోద్ది అనమాట. మార్నింగ్ ఏమో తినరు ఇంకా. సో అట్లా చేస్తారు ఒక్కొక్కసారి అయితే. సో ఇది అబ్బా ప్రస్తుతానికి పిల్లలు అయితే పడుకున్నారనమాట. వాళ్ళైతే పడుకుని పోయారు చక్కగా. ఇంక నేను కూడా ఒక 4 ఆర్డర్లు అలా ఉన్నాయి, అవి ప్యాక్ చేసేసి నేను కూడా ఇంకా పడుకుంటాను అనమాట. సో ఇది అబ్బా ప్రస్తుతానికైతే.
నేను ఆర్డర్స్ ప్యాక్ చేస్తున్న టైంకొచ్చారండి. అంటే క్లీనింగ్ అంతా అయిపోయి ఇక్కడికొచ్చాను. ఇంక అప్పుడొచ్చారనమాట. ఇంకప్పుడు బయటేం తినలేదని చెప్పేసి ఇంక రాగానే చపాతీ అను ఇంకా కర్రీతో తినేశారు. చికెన్ పీసెస్ లేవా అని అడిగారు. చికెన్ అంటే తను బయట తినేస్తారులే అని చెప్పేసేసి కొన్ని పీసెస్ ఉంటే ఇంక అవి కూడా నేనే తినేసాననమాట. ఇంకెటు రారులే అని చెప్పేసి. బట్ వచ్చేసి నేనేం తినలేదు అని నా పీసెస్ ఎయ్యి అనేసి అడుగుతున్నారు. ఇంకా అక్కడున్నాయి నీ పీసెస్ నేనే తినేసాను. ఇప్పుడు దాకా రాకుండా ఉంటే ఎలా ఉంచుతాను అనేసి చెప్పాననమాట. సో, అది. ఇంకిక్కడైతే ఆర్డర్స్ అండి. ఇవి మొన్న ఇవి పెట్టాను కదా! Handloom cotton 3 piece sets. So, వీటికైతే పర్లేదు కొంచెం మంచి రెస్పాన్సే వచ్చిందనమాట. ఇంకా అవే ప్యాక్ చేస్తూ ఉన్నాను ఇక్కడైతే. అయితే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇక్కడ నేను ప్యాక్ చేస్తున్న వాటిల్లో ఒక 2 అయితే నాకు రిపీటెడ్ కస్టమర్స్ అనమాట. సో, లాస్ట్ టైమ్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు లాస్ట్ టైమ్ 2 సార్లు ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఇప్పుడైతే ఆర్డర్ చేశారు. సో, మనది ఇంత చిన్న బిజినెస్ అయినా కూడా రిపీటెడ్ కస్టమర్స్ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తదండి. సో, ఫస్ట్ నేను అదే అనుకుంటున్నాను. నా ప్రొడక్ట్స్ ఫస్ట్ ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి. మీరు చెప్తే నమ్మరు కానీ నేను మార్జిన్ చాలా చాలా తక్కువ పెట్టుకుంటున్నానండి. అది కూడా ప్రైస్ ఎక్కువ అనేసి చెప్తున్నారు. జనరల్‌గా కొంచెం క్లిక్ అయి ఉన్న పేజెస్ చెక్ చేయండి. సో, సేమ్ కలెక్షన్ ఉన్నా కూడా వాళ్ళ ప్రైజ్‌లు నాకే అనిపిస్తది 1300 నేను 9999 పెట్టినవి కూడా కొంతమంది 1300, 1400 పెట్టుకున్న పేజెస్ ఉన్నాయి. అరే! వీళ్ళు ఇంతలా పెడుతున్నారు. నేను ఇంత తక్కువ పెట్టినా కూడా ఇలా అంటున్నారేంటంటే ఇది కామన్ అనుకోండి. ఇంకా బిజినెస్‌లో మనం ఎంత తక్కువ పెట్టినా కూడా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయనే చెప్తారు. అది కామన్. బట్ నాకు అనిపించేసింది ఇంత తక్కువ పెట్టినా కూడా <smacks lips> అంటే కొంచెం కష్టంగా ఉందేంటి అనేసి. బట్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి కానీ బిజినెస్‌లో త్వరగా క్లిక్ అవ్వాలి అంటే అవ్వలేం కదండీ. సో, ఫస్ట్ నా ప్రొడక్ట్స్ ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి అని. సో, నా క్వాలిటీ నచ్చింది కాబట్టి నాకు మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్ అయితే వచ్చారు. సో, నేను మిమ్మల్ని కూడా అదే చెప్తాను. సో, నాకేంటంటే నేను కూడా మీకులాగా ఒక ఆడపిల్లనే. సో, క్వాలిటీ విషయంలో నాకెప్పుడన్నా తీసుకున్నప్పుడు క్వాలిటీ నచ్చకపోతే నేను అంతే బాధపడతాను కదా! సో, నాకు మీరు అలా ఫీల్ అవ్వొద్దు అనిపిస్తుంది. అందుకే నేను మంచి క్వాలిటీయే ఇస్తున్నాననమాట. అండ్ మార్జిన్ కూడా చాలా తక్కువ పెడుతున్నాను. ఇప్పటి వరకు నాకొచ్చిన ప్రాఫిట్ అయితే అసలేం లేదండి. సో, ఫస్ట్ నా కలెక్షన్ ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి అనే ఒక్క దానిపైనే ఉన్నాను. సో, మీరైతే క్వాలిటీ విషయంలో భయపడకండి. మీకు జెన్యూన్‌గా నా మీద నమ్మకం ఉంది అనిపిస్తే మీకు ఏదైనా నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టేయండి. సో, ఇదబ్బా. సో, ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.